ఈ రోజు అయితే మిమ్మల్ని స్టూడియోకి తీసుకెళ్తున్నాను.
Baby photo studio.
One month baby నుంచి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ వరకు మీ పిల్లలకి ఎలాంటి ఫోటో షూట్ తీయించాలనుకున్న స్టూడియోలో ఫిఫ్టీ ప్లస్ థీమ్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
కున్నా
పిల్లల్ని జడ్జ్ గా చూడాలనుకుంటే కోర్టు థీమ్, ఇలా విలేజ్ స్టైల్లో చూడాలనుకుంటే విలేజ్ థీమ్, ఇక్కడ అంతా కూడా మంచులో కూర్చున్నట్టు ఉంటుంది స్నో థీమ్. నేను వెళ్ళినప్పుడు ఏ థీమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయో అవి మాత్రమే వీడియో రికార్డ్ చేసి. పోలీస్ స్టేషన్ థీమ్ ఉంది, చెఫ్ థీమ్ ఉంది, ఇలా బుజ్జి బుజ్జి బైక్స్ కూడా అక్కడ అవైలబుల్ గా ఉన్నాయి.
సా వీటితో
మీ పిల్లలకి మంచి అవుట్పుట్ ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. వన్ మంత్ బేబీ నుంచి ట్వెల్వ్ మంత్స్ వరకు మంత్ కో ఫోటో చొప్పున ప్యాకేజ్ కూడా మాట్లాడుకోవచ్చు. థీమ్ కి తగ్గట్టుగా ఇక్కడ కాస్ట్యూమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
చు ఎగ్జామ్
ఎగ్జాంపుల్, మీ పిల్లల్ని పైలట్ లా చూడాలనుకుంటే డ్రెస్ తో పాటు థీమ్ కూడా అవైలబుల్ గా ఉంది. అలాగే చెఫ్ గా చూడాలనుకున్నారనుకోండి, దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
ఉంది.
స్టూడియో కూడా చాలా స్పేషియస్ గా ఉంది. ఈ స్టూడియోని విజిట్ చేస్తే పెద్దవాళ్ళు కూడా చిన్నపిల్లలు అయిపోతారు.
ఇది
అన్ని థింగ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
ఈ
వీటన్నిటితో పాటు ఇక్కడ ఒక రూమ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఫీడింగ్ కోసం, డ్రెస్ చేంజింగ్ కోసం, పిల్లలు క్రాంకీ అయినా కాసేపు రిలాక్స్ చేసి మళ్ళీ మీరు ఫోటో షూట్ కి రెడీ చేయొచ్చు. డ్రెస్ పైన మంచి లొకేషన్స్ అయితే మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు.
చు చు కి
ఫుడ్స్ అయితే చాలా బాగా వస్తాయి. మీకు అడ్రస్ చెప్పలేదు కదా, భీమిలి బస్ స్టాప్ లో నించొని ఆపోజిట్ లో చూస్తే అపోలో పైన సెకండ్ ఫ్లోర్. షూట్స్ ప్లాన్ చేసే వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి, లేదంటే ప్లాన్ చేసే వాళ్ళకి షేర్ చేయండి. కాంటాక్ట్ నంబర్స్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నాను.
అండి.
మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.